హాయ్ అండి. నేను చేస్తున్న వీడియోలు ముఖ్యంగా లేడీస్కి చేస్తున్న చేస్తున్న లేడీస్ కోసం చేస్తున్న ఈ వీడియోలు ఇవన్నీ కూడాను చాలామంది ఫాలో అవుతూ చాలామంది చాలా చాలా కొత్త కొత్త నన్ను నాకు ఫాలోయర్స్ కూడా వస్తున్నారు. చాలా thank you so much అండి. ఎందుకంటే ఇది ఒక ఒక సీరియస్నెస్, ఎంత సీరియస్నెస్ ఉందో, ఎంత సీరియస్గా దీని గురించి ఆలోచించాలో అర్థం చేసుకున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మీరందరూ చాలా బాగా అర్థం చేసుకున్నారు, చాలా thanks. ఇంకోటి ఏంటంటే మనం ఇప్పుడు నాలాంటి వాళ్ళు నా ఎక్స్పీరియన్స్తో కావచ్చు, నా నా అబ్జర్వేషన్స్ కావచ్చు, నేను నేను చూసిన నా జీవితం కావచ్చు, లేకపోతే నేను చదివిన పుస్తకాలు కావచ్చు, నేను చదువుకున్న నా చదువు కావచ్చు, ఇవన్నీ వీటితో నేను ఒక ఒక టు టు సమ్ ఎక్స్టెంట్ నేను ఒక ఒక నాలెడ్జ్ గెయిన్ చేశాను అనుకోండి. అది ఎదటి వాళ్ళకి చెప్పటం మూలంగా మనకి ఆ నాలెడ్జ్ ఎన్హాన్స్ అవుతుంది, ఎక్కువ అవుతుంది తప్ప అది నాకేం తరిగిపోదు. కాబట్టి నేను ఇట్లాంటివి మంచి మంచివి చేయాలి అని ఎప్పుడూ అనుకుంటాను, కానీ దేనికైనా టైం రావాలంటాను. ఆ టైం ఇప్పుడు వచ్చిందేమో మరి నాకు తెలీదు. ఏది ఏమైనప్పటికీ కూడాను thank you అండి. అయితే ఇంతకుముందు ఒక ఆరు నెలలకు మించి దాటి మనం ఏ వస్తువు అయితే మనం వాడము అట్లాంటివి ఇచ్చేసేయండి ఎదుటి వాళ్ళకి అన్నప్పుడు చాలా నాకు నాకు నా నన్ను ఫాలో అవుతున్న నా సిస్టర్స్ చాలామంది నాకు రాస్తున్నారు, మేము ఇలాగే చేసామండి, మీరు చెప్పిన తర్వాత మాకు ఐడియా వచ్చింది అదే అని. Thank you so much అమ్మా బంగారు తల్లులారా, చక్కగా అట్లాగే చేస్తూ ఉండండి. ఇవాళ ఒక ఇంకో విషయం గురించి మాట్లాడతానండి. నేను క్లుప్తంగానే మాట్లాడతాను, మాట్లాడాలి అని అనుకుంటున్నాను. మరి I don't know how how long it takes, how long it goes, the ఈ వీడియో ఎంతవరకు వెళ్తుందో ఎంత చేస్తుందో మరి నాకు తెలియదు. కానీ ఏంటంటే సాధ్యమైనంత వరకు క్లుప్తం. కొన్ని విషయాలు ఏంటంటే గబగబా చెప్పలేము, గబగబా ఎక్స్ప్లెయిన్ చేయలేము అనమాట. ఇవి చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడుతూ ఆచితూచి చెప్పాల్సిన విషయాలు అనమాట. భగవంతుడి గురించి మాట్లాడుతున్నాను, దేవుళ్ళ గురించి మాట్లాడుతున్నాను. ఎక్కువ మనకేంటంటే ఇవాళ రేపు ఈ మధ్య భగవంతుడు అనేది ఒకది బిజినెస్ అయిపోయింది, గుళ్ళు కూడా బిజినెస్ అయిపోయింది. ప్రైవేట్ వాళ్ళు కూడా చాలామంది గుళ్ళు కట్టడం మొదలుపెట్టారు. ముఖ్యంగా సాయిబాబా సాయి షిరిడి సాయి గుళ్ళు కట్ట కట్టడం మొదలుపెట్టారు. ఎందుకంటే దాని దా అది అవి కడితే కనుక దానిలో ఆ హుండీ డబ్బులతో గ గవర్నమెంట్ రాదు, ఆ హుండీ డబ్బులు విషయంలో జోక్యం చేసుకోదు అని అట్లాంటివేవో కొన్ని కొన్ని ఒక ఒక రకమైన ఒక ఒక రూల్స్ ఉన్నాయన్నమాట. అవి అవి బిజినెస్ పీపుల్కి చాలా పనికొచ్చి ఏం చేస్తున్నారంటే ఇవన్నీ కూడా ఎక్కడ పడితే అక్కడ షిరిడి గుడి గుడితో మొదలుపెట్టి రాముల వారు, సీతాదేవి, మళ్ళీ అక్కడ ఇంకొక అన్నపూర్ణాదేవి, లేకపోతే ఇంకొక హనుమాను, ఇంకొక అది ఇది శివ శివాలయం అట్లా ఒక దాంట్లో ఎక్స్టెండ్ చేసి చేసుకుంటూ పోతుంటారు. కానీ అది చెప్పేది మాత్రం గుడి మాత్రం గుడి గుడి సాయి గుడి, షిరిడి సాయి గుడి అని అని అంటూ ఉంటారు. సరే, గుడి నేను ఏ గుళ్ళకి నేను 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 వ్యతిరేకం కాదండి, ఏ మతానికి వ్యతిరేకం కాదు. కానీ నేను ప్యూర్ హిందువుని. నేను నమ్మేది ఒక అమ్మవారిని నేను బాగా బాగా నమ్ముతాను. సాయి షిరిడి సాయిని నేను గురువుగా భావిస్తాను, ఆయన్ని భగవంతుడిగా భావించను, బాగా గురువుగా భావిస్తాను. ఇంకోటి ఏంటంటే అమ్మవారు ఎక్కువగాను ఆవిడని ఆవిడనే శివ శివశక్తి రూపం అంటారు కదా, శివుడైనా పార్వతైనా అన్నీ ఆవిడే అంట అనుకుంటారు కాబట్టి. ఎందుకంటే మా ఇంట్లో దుర్గా సం దుర్గాదేవిని పూ పూజ పూజ చేసే అలవాటు అనమాట. అయితే మీరు ఎప్పుడు మన ఎవరైనా సరే చాలామంది గుళ్ళకి వెళ్తూ ఉంటారు. ఇప్పుడు ఈ బిజినెస్లు చాలా ఎక్కువైపోయినాయి, గుళ్ళ బిజినెస్ ఎక్కువైపోయింది, దేవుళ్ళ బిజినెస్ ఎక్కువైపోయింది, దేవుణ్ణి అడ్డం పెట్టుకుని చేసే బిజినెస్ ఎక్కువైంది. కాబట్టి ఏంటంటే ఆలోచన అనాలోచితంగా మనం చాలా గుళ్ళకి వెళ్ళిపోతూ ఉంటాం. అసలు గుళ్ళకి వెళ్ళిపోయే ముందు ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. గుళ్ళకి వెళ్ళొద్దు అంటలేదు నేను, అస్సలు అనను నేను. ఒకప్పుడు గుళ్ళు అనేవి ఏంటంటే ఒక గ్యాదరింగ్స్కి, సాయంకాలం పూట ఒక గ్యాదరింగ్స్కి చక్కగా ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ, పల్లెటూర్లలో గురించి మాట్లాడుతున్నాను, అక్కడ చేరేవాళ్ళు ఒక ఒక పిచ్చాపాటి మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు, కబుర్లు చెప్పుకుంటూ ఉండేవాళ్ళు, చాలా చాలా విషయాలు, దేశ రాజకీయాలు మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. అందుకని ఏంటంటే ఇంకా వేరే వాళ్ళకి వ్యాపకం ఏమీ ఉండదు కదా అని దేవుళ్ళ గుళ్ళు అట్లా పెట్టారనమాట. ఇంకోటి ఏంటంటే గుడి పెట్టిన కారణం ఏంటంటే మనసులో మనం ఏదో ఒక ఒక దేవుణ్ణి, ఒక ప్రతిమని, ఒక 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 రూపాన్ని మనం ఆలో మనం మనం ముద్రించుకోవాలి అనమాట దేవుణ్ణి ప్రార్థించేటప్పుడు. కానీ అది కాన్సన్ట్రేషను, ధ్యాస దొరకదు కాబట్టి, కుదరదు కాబట్టి ఒక గుడి గుడికి వెళ్తే ఒక ఒక శిల్పము, ఒక ఒక విగ్రహం, దాని మీద మనకి కాన్సన్ట్రేషన్ వస్తుందని గుళ్ళు గుళ్ళు అందుకే చెప్ అసలు పెట్టిన కారణమే అంతనమాట. అయితే ఏంటంటే గుడికి ఎవరైనా వెళ్ళాలి అనుకునేటప్పుడు ఒక్కసారి ఒక చిన్న ఆలోచన ఆలోచించి వెళ్ళాలి అంటా నేను. ఎందుకంటే మన ఇంట్లో కూడా ఒక చిన్న మందిరమో ఏదో పెట్టుకుంటాం మనం. ఆ దేవుడి మందిరం దగ్గరికి వెళ్ళాలి మనం. వెళ్ళిపోయి మన మనం మనది మనం పెట్టిన మనం ప్రతిష్ఠ చేసిన దేవుడు అసలు ఎలా ఉంది, కళాకాంతులు విహీనం అయిపోయినాయ్యా, అసలు ఎంత ఎంత అసలు పాపం ఏ ఎక్కడ పువ్వు లేకుండా, దీపారాధన లేకుండా, ఒక అగరబత్తి లేకుండా, ఒక ఏమీ లేకుండా ఉందా. పోని ఇంకొకటి అడ్డమైన మనకి చాలా చాలా వరకు ఏంటంటే చాలా కనిపించిన చోట ఎక్కడికెక్కడికే వెళ్ళి వెళ్తాం, తీర్థయాత్రలకు వెళ్తాం, అక్కడ కనిపించినవన్నీ కూడాను ఆ ఫోటోలు ఆ ఫోటోలు, విగ్రహాలు, ఆ శివలింగము, ఆ పాము బొమ్మ, ఆ శివ శివలింగం బొమ్మ, హనుమంతుడి బొమ్మ, లేకపోతే అన్నపూర్ణ, కాశీ వెళ్తే అన్నపూర్ణ అది తెచ్చుకుంటూ తే తేవటం తప్పని కాదు. అవి దా వాటిని చక్కగా వాటిని విలువ వాటిని చక్కగా వా వాటి ప్రదేశాల్లో పెట్టి వాటికి చక్కగా వాటికి ధూప దీప నైవేద్యాలు పెడితే పెట్టాలి, లేకపోతే అట్లాంటివి పెట్టకూడదు. అయితే అట్లాంటివన్నీ కూడా ఎక్స్ట్రా ఒకటి రెండు ఒక చాలా క్లుప్తంగా దేవుడు మందిరంలో ఉండాలండి. ఉంటే ఈ ఫోటోలు కావచ్చు, విగ్రహాలు కావచ్చు, చాలా క్లుప్తంగా నిన్న నేను చూపించా కదా నా దేవుడి మందిరం ఎలా ఉంటుందని. అంటే అందరూ అలాగే ఉండాలని కాదు, ఎందుకంటే మనం మన డిస్ట్రాక్ట్ డిస్ట్రాక్షన్ ఉండకూడదు అనమాట. మన దృష్టి ఏంటంటే దేవుడి మీదే ఉండాలి, అంతేగాని ఆచరణ అవి ఇవి ఆ వస్తువులు ఈ వస్తువుల మీదకి వెళ్ళకూడదు అనమాట. అయితే అనవసరమైన చిన్న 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 చిత్తగా ఇంత విగ్రహాలు ఇంత విగ్రహాలు ఇంత విగ్రహాలు లేకపోతే ఇంతంత ఫోటోలు అంతంత ఫోటోలు అక్కడ పుస్తకాలు అవన్నీ తీసేసేయండి, నీట్గా పెట్టుకోండి, చక్కగా నీట్గా ఉండాలి. తర్వాత ఇంకోటి ఏంటంటే చక్కగా ఒక మన మన దేవుడి మన దేవుడి మందిరంలోనే ఏదో ఇంత ఒక పెసరపప్పు, ఇంత చక్కగా ఒక పావు ఒక వంద గ్రాములు పెస పెసరపప్పు అనుకోండి, లేకపోతే రెండు వందల గ్రాములు పెసరపప్పు చక్కగా నానబెట్టి చక్కగా దేవుడికి నైవేద్యం చేసి వడపప్పు పాయసము లేకపోతే ప్రసాదము లేకపోతే కొబ్బరికాయ ఇవన్నీ పెట్టి దేవుడికి నైవేద్యం ఇచ్చి నాలుగు పువ్వులు ఏముంది మన పిల్లల్ని మనం ఎవరిని తెమ్మన్నా తెస్తారు, లేకపోతే ఇంట్లో ఉన్న తులసి దళాలు ఏవో ఒకటి అవి వేసినా చాలు, అవి వేసి దేవుడికి దండం పెట్టుకుంటే, అమ్మవారికి దండం పెట్టుకుంటేనే, దేవుడికి దండం పెట్టుకుంటేనే సరిపోతుంది. ఆ దేవుడి దాకా వెళ్ళక్కర్లేదంట. ఎందుకంటే వెళ్ళాలంటేనండి బోల్డ్ పని చే పని తయారవ్వాలి, ఇల్లంతా సర్దుకోవాలి, మళ్ళీ వచ్చిన తర్వాత పని చేసుకోవాలి, ఇవన్నీ కూడాను అనవసరమైన. అసలు అక్కడికి పోతే దేవుడి మీద దృష్టి ఉండదండి. ఆవిడ ఎట్లాంటి చీర కట్టుకుంది, ఈయన ఆవిడ ఏం నగలేసుకుంది, ఆవిడ ఏం కళ్ళజోడు పెట్టుకుంది, ఆవిడ ఏం బొట్టు పెట్టుకుంది, ఆవిడ చెవులకి ఏం పెట్టుకుంది, రింగులు పెట్టుకుందా, దిద్దులు పెట్టుకుందా, లేకపోతే మెళ్ళో ఏమేమి వేసుకుంది ఆవిడ, లేకపోతే గాజులు ఏం వేసుకుంది, ఇట్లాంటివి ఆడవాళ్ళకి జనరల్గా. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు డిస్టర్బ్ అయిపోతారు అన్నమాట వాళ్ళందరినీ అన్ని చూసి జనరల్గా. కాబట్టి ఏంటంటే అక్కడ అక్కడంతా వెళ్ళే బదులు దేవుడి మీద నిజంగా దృష్టి దృష్టి ఉండదు, దృష్టి రాదు. ఇంకో పోనీ దేవుడు దేవుడి దగ్గరికి విగ్రహం ముందు మనం వెళ్ళాము అంటే అసలు ఆ టైంలో దేవుడికి ఏం చెప్పుకోవాలో ఎలా చెప్పుకోవాలో కూడా మర్చిపోతాం అనమాట మనం. అదే మన ఇంట్లో ఉన్న మందిరంలో ఉంటే కనుక హాయిగా కళకళలాడుతూ చక్కగా దీపారాధనతో కళకళలాడుతూ ఏదో తులసియో ఒక మారేడు మరి ఒక మారేడు దళమో ఇంకోటో ఇంకోటో దానో చక్కగా అంటే క్లీన్ అండ్ క్లియర్ అంటాను కదా నేను. అట్లాగా దేవుడి దగ్గర అంతా కూడా చక్కటి ఒక పట్టుగుడ్డ చక్కగా వేసి ఆ ఫోటోలన్నీ నీట్గా చక్కగా తుడిచి ఎప్పుడు ఫోటోలన్నీ చక్కగా తుడుచుకుంటూ పెట్టి ఆ గుడ్డ కూడా చక్కగా అక్కడ వేసిన పరిచిన గుడ్డ కూడా చక్కగా నీట్గా పెట్టి అవన్నీ పెట్టుకుని ఉంటే మనకే ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట. ఆ దేవుణ్ణి ఇంకా కొంచెం చక్కగా చూ చూడాలి, ఆ దేవుడికి ఇంకా కొంచెం చెయ్యాలి, ఇంకా కొంచెం నైవేద్యాలు పెట్టాలి. నైవేద్యం పెట్టడం అంటే మనం తింటమే, అందుకని దేవుడి పేరు పెట్టుకుని పేరుతో తినేసేయండి, హ్యాపీగా ఉంటుంది. అంతేగాని అక్కడికి ఎక్కడికో వెళ్ళిపోయి ఎనర్జీస్ వేస్ట్ చేసుకుని ఇల్లు వాకిళ్ళు వదిలేసుకుని ఆ టైంలో ఇంట్లో ఎవరికో ఎవరెవరికో ఏదేదో అవసరం ఉంటుంది, మన అవసరం ఉంటుంది, మనం లేకుండా ఎక్కడికి వెళ్ళిపోయి. నాకు తెలిసిన ఒక ఆవిడ ఉంది, ఆవిడేదో గురుద్వారాకి వెళ్తూ ఉంటుంది, పిల్ల అసలు అదే అదేంటో పిచ్చి పట్టినట్టు పొద్దున సాయంకాలం వెళ్ళిపోతూనే ఉంటుంది వెళ్ళిపోతూనే ఉంటుంది. ఆ భర్త ఆవిడ అట్లా వెళ్ళటం ఎప్పుడు కూడా మారలేదు. ఇంటి వర్షం వచ్చినా పెద్ద జడివాన వచ్చినా గాలివాన వచ్చినా ఎట్లా వచ్చినా కూడా ఆవిడ వెళ్తూనే ఉంది. అట్లాంటి సందర్భంలో ఇంట్లో ఉన్న భర్తని పట్టించుకోకుండా పిల్లల్ని పట్టించుకోకుండా ఉంటే ఇప్పుడు వాళ్ళందరూ కూడాను ఈ చెట్టుకొకళ్ళు పుట్టకొకళ్ళు అయిపోయారు. అతను ఆవిడ లేని టైంలో, ఆవిడ ఆ గుడికి వెళ్ళిన టైంలో హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయాడు ఆయన. ఎందుకు చెబుతున్నానంటే అంటే ఇంటికి ఇల్లే గుదిబండ అండి ఆడవాళ్ళకి అని అట్లా కాదు నేను అనేది. అక్కర్లేని పనులు మనం చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు గుళ్ళకి వెళ్ళాలండి, ఎప్పుడన్నా వెళ్ళాలి. అంతేగాని ఏదో మహాశివరాత్రి రోజున, ఏకాదశి రోజున, ఓ పుణ్య పుణ్యాలు పుణ్యతిథి రోజున, లేకపోతే పుణ్యమైన ఒక స్పెషల్ డేస్లో వెళ్ళొద్దంటా నేను. ఎందుకంటే ఆ రోజునే ఎంతో ఓ క్రిక్కిరిసి క్రిక్కిరి క్రిక్కిరిసిపోతూ ఉంటారు జనాలు. ఎక్కడెక్కడి నుంచి వచ్చిన జనాలు అండి. అంటే ఏంటంటే దేవుడు ఆ రోజే ఎక్కడ అక్కడి నుంచి ఎక్కడి నుంచో వస్తాడు, దిగి వచ్చేసేస్తాడు, అది గుళ్ళో ఉంటాడు. అది తప్పు. ఎక్కడ ఉన్నాడండి గుళ్ళో? ఇప్పుడు ఇవాళ నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను మీతో అంటే నాకు ఊపిరి ఉంది కాబట్టి మాట్లాడుతున్నాను. అంటే ఊపిరి ఊపిరి రూపంలో దేవుడు నాతోనే ఉన్నాడు. అమ్మవారు నా అమ్మవారు నాతోనే ఉందంట. కాబట్టి ఎక్కడో అండి, ఎక్కడ మన మన శరీరంలో ఉన్న ఉన్నాడు దేవుడు, మన ఇంట్లో మన మందిరంలో ఉన్నాడు. గుడికి వెళ్ళి వెళ్ళొచ్చు. ఎందుకంటే అదేంటండి కాదండి, అక్కడ చాలా ఆనందంగా ఉంటుంది, అక్కడ ఆ కామ్నెస్, ఆ సెరెనిటీ అది చాలా బాగుంటుంది. అక్కడ ఉంటే అది అక్కడ ఏదో వైబ్రేషన్స్ వైబ్రేషన్స్ ఇళ్లల్లో కూడా పెట్టుకోవచ్చండి. వైబ్రేషన్స్ ఎక్కడైనా వస్తాయి. మనం మన మనం పెట్టుకునే పద్ధతిలో ఉంటుంది. కానీ ఆ గుడిలోనే వస్తుంది వైబ్రేషన్స్, అక్కడే భక్తి భావం వస్తుందంటే అది ఏమి ఉండదండి. మనం చక్కగా మన పూజా మందిరం చక్కగా పవిత్రంగా పెట్టుకుని చక్కగా కళకళలాడేలాగా పెట్టుకుంటే అదే ఉంటుంది. ఏం చేయాలన్నా, ఏమి బయటికి వెళ్ళి ఖర్చు పెట్టాలన్నా మన దగ్గరే ఖర్చు పెట్టేసేస్తే మన దేవుడు కళకళలాడతాడు, మన ఇల్లు కళకళలాడుతుంది, మన ఆ దేవుడు పేరు చెప్పుకుని మనం ఏదో ప్రసాదాలు అవి తినేసి ఆనందంగా ఉంటామని చెప్తాను నేను. కాబట్టి వెళ్ళటం తప్పు కాదు. ఎప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు వెళ్ళాలి, లేకపోతే దేవుడు గుడి ఖాళీగా ఉన్నప్పుడు వెళ్ళాలి, ఇంతమంది జనాలు తొక్కిసలాట లేనప్పుడు వెళ్ళాలంట నేను. ఇంకోటి ఏంటంటే అప్పుడు ఒక రకమైన గుళ్ళు చాలా గొప్ప అసలు శిల్పకళా చాతుర్యం చూపిస్తూ ఉండేవాళ్ళు మహారాజులు, వాళ్ళు కట్టిన గుళ్ళకు అవి చూసేవాళ్ళం. ఇప్పుడు ప్రతి చోట గుళ్ళు ఆలయాలే ఉంటున్నాయి. ఏవో ఆగమశాస్త్ర పండితుడిని పిలుస్తారు, ఏదో అట్లే ఇది ఇట్లాగూ దీని లెక్క ఇదే, దీని కొలతలు ఇవి, దానికి అట్లా ఇట్లా ఇట్లా అంటాడు. ఆ దానిలో ఆ గైడ్ లైన్తో కడతారు. అసలు ఇప్పుడు గుళ్ళు ఏమీ బాగాలేవు అసలు నిజంగా చెప్పాలంటే. మొత్తం ఒక వ్యాపార పద్ధతి, వ్యాపార ధోరణిలో ఉన్నాయి. కాబట్టి ఏంటంటే గుడులు గుడులు గుళ్ళు అని చెప్పి ఆడవాళ్ళు అనవసరంగా, ఆడవాళ్ళకి మంచి వాళ్ళు వాళ్ళు, ఎందుకంటే భక్తి భావం ఉంటుంది, వాళ్ళకి ఒక డిగ్నిటీ ఉంటుంది, వాళ్ళకి ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది. వీటన్నిటి కోసం బాధపడతారు. భర్త పిల్లల కోసం తాపత్రయపడుతూ ఉంటారు, ఇంటి కోసం తాప తాపత్రయపడుతూ ఉంటారు. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కావాలి అంటే మనమే ఒక చోట కూర్చుని ఐదు నిమిషాలు మన మన ఇంటి మందిరంలో కూర్చుని, మన మందిరం దేవుడు ముందు కూర్చుని, మన మనం మనం నమ్మే దేవతో దేవుడో ఎవరో ఒకళ్ళు కూర్చుని కళ్ళు మూసి కూర్చుని నాకు ఇది కావాలంటే మేనిఫెస్టేషన్ అంట. ఇది సరైన మేనిఫెస్టేషన్ జరుగుతుంది. అప్పుడు ఏంటంటే మనము గాలి గాలి తరంగాలు మన కోరికలు వెళ్ళిపోతాయి. మళ్ళీ మనకి కావాల్సినవన్నీ కూడాను సదుపాయంగాను మనకి ఏం కావాలో దానికి కావాల్సిన వెసులుబాటు ఏంటో ప్రపంచం చేస్తుందన్నమాట. ఏం ప్ర ప్రపంచం యూనివర్స్ చేస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఎక్కడో దేవుడు ఉండడండి, మన ఇంట్లోనే ఉంటాడు, మనతోనే ఉంటాడు. మన శరీరంలో ఉన్న దేవుడే మన ఇంట్లో ప్రతిష్ఠించుకోవచ్చు, మనం మన మాటలో ప్రతిష్ఠించుకోవచ్చు. కోపం తగ్గించేసేసుకుని మనము చాలా చక్కగా కాస్త నిర్మలంగా ఉండి కాస్త హాయిగా చక్కగా ఉంటే దేవుడు ఎక్కడో ఉండడండి. దేవుడు అనేవాడు ఏంటంటే మంచి మాట, ఒక ఒక ధర్మం, న్యాయం ఇట్లానే ఉంటే మనం ఎప్పుడు కూడా సత్యం మాట్లాడుతూ ఉంటే, అంటే సత్యహరిశ్చంద్రుడు అవ్వండి అని నేను అంటలేదు, సత్యహరిశ్చంద్రుడు అవ్వాల్సిన అవసరం లేదు. అయిన దానికి కాంద కాందానికి ఊరికి అబద్ధాలు ఆడకుండా ఉంటే అదే దేవ దైవత్వం అంటాను నేను. కాబట్టి ఏంటంటే ఇవన్నీ ఆలోచించుకుని ఆడవాళ్ళు దేవుడి గుళ్ళకి పరుగులు పరుగులు తీయటం మానేసేసేయాలి. పండగలకి పబ్బాలకి అసలు వెళ్ళకూడదు. అక్కడ హడావుడి హడావుడి జరుగుతుంది, మా అలసిపోతారు, రోగాలు ఉన్నాయి. చిన్న చిన్న పిల్లలకి, నలభై ఏళ్ల పిల్లలకే ఇవాళ రేపు షుగర్లు వస్తున్నాయి. కాబట్టి ఇట్లాంటివన్నీ ఇవన్నీ కూడాను యాక్రోబాటిక్స్ చేసి, లేకపోతే ఇవన్నీ ఇట్లాంటివన్నీ కొత్త కొత్త వ్యాయామాలు చేసి పరుగులు పరుగులు చేసి పరుగు పందాల్లో వెళ్ళిపోయి ఎండల్లో తిరిగి వర్షాల్లో తిరిగి ఇవన్నీ తిరిగి మన ఇంట్లో మనం ఉంటే అదే మన ఇల్లు. ఆడ ఆడది ఇంట్లో ఉన్న గృహిణే గృహలక్ష్మి అంటారు. కాబట్టి ఏంటంటే చక్కగా మన ఇంట్లో ఉన్నదాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి, మనం ఉన్న మన మన దేవుణ్ణి మనం అభివృద్ధి చేసుకోవాలి. తర్వాత కుదిరినప్పుడు తీరిగ్గా ఉన్నప్పుడు, భగవంతుడు తీరిగ్గా ఉన్నప్పుడు వెళ్ళొచ్చు. అంతేగాని ఇప్పుడు హడావుడిగా కొట్టుమిట్లాడుతూ మనం ఆ పరుగుల పందాల్లో వెళ్ళాల్సిన అవసరం లేదంటాను. కాబట్టి ఇదిగో దేవుడి గురించి ఇంతేనండి చెప్పాలి. సింపుల్గా చెప్పాలంటే ఊరికే తీర్థయాత్రలకు కూడా పోవద్దు. తీర్థయాత్రలకు పోయి చాలామంది చాలా రకరకాల వాటిల్లో చిక్కుకుపోయి ప్రాణాలు వదిలేసేసారు. అట్లా అని వెళ్ళే వాళ్ళందరూ ప్రాణాలు వదిలేస్తారంటే అట్లా కాదు. ఇవన్నీ కూడా నువ్వు మనకి కుదిరినప్పుడు ఏదైనా ఒక ఊరు వెళ్తే ఆ ఊర్లో ఏదన్నా ఒక మంచి ఒక మందిరం ఉందంటే అది చూడటం వేరు. అంతేగాని పని కట్టుకుని పోలోమని వెళ్ళిపోవటం అనేది ఇది పెద్ద ఇదే ఉండదు. కాకపోతే దేవుడు దేవుడు వంక పెట్టుకుని చాలామంది విహారయాత్రలకు వెళ్తూ ఉంటారు. అట్లా నిజంగానే మేము హాలిడేకి వెళ్తున్నాం అని చెప్పి వెళ్ళిపోవచ్చు. అంతేగాని దేవుడు వంక పెట్టుకుని వెళ్ళాల్సిన అవసరం ఏం లేదు. మనకెవరు ఏమి ముద్ర వేయాల్సిన అవసరం లేదు. ఈవిడ చాలా భక్తి ప్రవృత్తులతో నిండిపోయింది, ఈవిడ చాలా అసలు మహా మహా భక్తి పరురాలని ఎవరు ఎవరు మనకి సర్టిఫికెట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. కాబట్టి ఆడవాళ్ళు ఇవన్నీ కూడాను బాగా గుర్తుపెట్టుకోవాలి. దేవుడి గుళ్ళకి వెళ్ళటాలు మా మానుకోండి. వెళ్ళినా కానీ పర్వదినాల్లో, స్పెషల్ దినాల్లో వెళ్ళటం మానుకోండి. పైగా అయిన దానికి కాని దానికి చీటికి మాటికి దేవుడి గుళ్ళకి పరిగెత్తడం మానుకోండి. ఇవాళ రేపు దేవుడి గుళ్ళన్నీ కూడాను వ్యాపారంలో వ్యాపారంలో నడి వెళ్ళిపోతున్నాయి, అన్నీ కూడా వ్యాపారమయం అయిపోయినాయి. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా ఏం లేదు, మన ఇంట్లో మనం ఒక ఒక చక్కగా చిన్న మందిరంలాగా చక్కగా వేసుకుని ఏదో చిన్నగా ఒక ఒక వుడెన్ది ఏదో మందిరంలాగా కొనుక్కుని దానిలో చక్కగా ఫోటో పెట్టుకుని హాయిగా కింద ఒక ఒక చిన్న చిన్న చాప వేసి చక్కగా బాగా చక్కగా హాయిగా మనం మనం ప్రశాంతంగా చేసుకోవచ్చు. అది నేను అనేది. అంతేగాని దేవుడు గుళ్ళకి దేవుడు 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 అని చెప్పేసి టైం వేస్ట్ చేసుకోవద్దు, మీ ఎనర్జీస్ వేస్ట్ చేసుకోవద్దు, మీ ఫ్యామిలీ మెంబర్స్ నెగ్లెక్ట్ చే చేసుకోవద్దు. ఇదే నేను చెప్పేది. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.